Warangal జిల్లా మామునూరు ఎయిర్పోర్టు భూసేకరణకు అడ్డంకులు తలెత్తాయి. ప్రభుత్వం ఇస్తున్న పరిహారంపై నివాసిత రైతులు విముఖత చూపారు. కలెక్టరేట్లో నక్కలపల్లి, గుంటూరుపల్లి, గాడిపల్లి భూ నిర్వాసితులతో దాదాపు 2 గంటల పాటు చర్చించారు అడిషనల్ కలెక్టర్, అధికారులు. ఈ చర్చల్లో రైతులు ప్రభుత్వ పరిహారం పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎకరాకు 60 లక్షలు ఇస్తే తమకు గిట్టుబాటు ధర కాదన్నారు. ఎకరాకు 2 కోట్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. బహిరంగ మార్కెట్ ధర ప్రకారం పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు రైతులు.
డిక్లరేషన్ తర్వాత 17th declaration ఇచ్చినాక మార్చిలో 22 రోజు మాకు ఆర్డీఓ గారు పిలవడం జరిగింది. పిలిచి 900 పర్ స్క్వేర్ యార్డ్ ఉంది బేసిక్ వాల్యూ, దాన్ని కొంత కలిపి 1700 1600 చేసి రెండు రేట్లు ఇవ్వగల 100% ఇస్తాను, 200% దానికి లెక్కగట్టి 3,400 రూపాయలు నిర్ణయించారు. దాన్ని మేము ఒప్పుకోక బైకాట్ చేసి వెళ్ళిపోయాము. ఈ రోజు పిలిచి మాకు పెంచింది ఏం లేదు, పిలవడం తప్ప జాయింట్ కలెక్టర్ గారు రమ్మంటున్నారు, కలెక్టర్ గారు రమ్మంటున్నారు పిలిచి జాయింట్ కలెక్టర్ గారు ఆడ వేదిక మీద అలంకరించి మాకు 400 కలుపుతామండి, ఇదే లాస్ట్ డిక్లరేషన్, మీకు 4000 కన్నా ఎక్కువ రావు, ఇక ఇది మీ ఇష్టం, మీరు ఆలోచించుకోండి, ఇష్టమైన వాళ్ళు మీ యొక్క డాక్యుమెంట్స్, సేల్ డాక్యుమెంట్స్ ఇవ్వండి అని చెప్పడం జరిగింది. ఇది ఎంత అన్యాయమో చూడండి.
వరంగల్ జిల్లా మామునూరు ఎయిర్పోర్టు భూసేకరణకు అడ్డంకులు తలెత్తాయి. ప్రభుత్వం ఇస్తున్న పరిహారంపై నివాసిత రైతులు విముఖత చూపారు. కలెక్టరేట్లో నక్కలపల్లి, గుంటూరుపల్లి, గాడిపల్లి భూ నిర్వాసితులతో దాదాపు 2 గంటల పాటు చర్చించారు అడిషనల్ కలెక్టర్, అధికారులు. ఈ చర్చలో రైతులు ప్రభుత్వ పరిహారం పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎకరాకు 60 లక్షలు ఇస్తే తమకు గిట్టుబాటు ధర కాదన్నారు. ఎకరాకు 2 కోట్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. బహిరంగ మార్కెట్ ధర ప్రకారం పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు రైతులు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ప్రశాంత్ మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. ప్రశాంత్.
ఎస్ మురళి, Warangal మామూలు ఎయిర్పోర్ట్ కు సంబంధించి భూ సేకరణ కోసము ఇటు అధికార యంత్రాంగం అయితే విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగా ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి 679 ఎకరాలకు అదనంగా మరో 263 ఎకరాలకు సేకరించాలని ప్రభుత్వం భావించిందో దానికోసం ఇప్పటికే 3 గ్రామాలకు సంబంధించినటువంటి రైతులతో ప్రాథమికంగా చర్చలు జరపడం, మరోవైపు ఇప్పటికే మంత్రి కొండా సురేఖ, అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులందరూ కూడా 3 గ్రామాలకు సంబంధించిన నక్కలపల్లి, గుంటూరుపల్లి, గాడిపల్లి భూ నిర్వాసితులతో చర్చలు జరిపారు. అంతిమంగా రైతులు భూములు ఇవ్వడానికి ముందుకు వచ్చేసరికి ఆ భూములకు అక్కడ ఇప్పటికే మంచి రేటు ఉండడం, మార్కెట్ ధరకు 3 రెట్లు ఇస్తేనే మాకు వర్కౌట్ అవుతుందని చెప్పేసి ఇప్పటికే అటు రైతులు అధికారులను డిమాండ్ చేస్తున్నారు. దానికోసము 1.5 కోట్ల నుంచి 2 కోట్ల వరకు మాకు ఎకరానికి ఇస్తేనే మాకు మా భూములు ఇస్తాము అని చెప్పేసి వాళ్ళు అధికారుల ముందు డిమాండ్ పెట్టారు. అయితే గతంలో 60 లక్షలకు పైగా ఆ కంపెన్సేషన్ వస్తుందని చెప్పేసి అధికారులు సూచనగా చెప్పారు. అయితే ఈ రోజు కూడా అదే విషయాన్ని అడిషనల్ కలెక్టర్ ఈ మూడు గ్రామాల రైతులకు తెలియజెప్పడంతో కొంత ఆవేదన వ్యక్తం చేశారు రైతులు. దీంతో మరోసారి ప్రభుత్వం పునరాలోచించి మాకు ఆ సరైన న్యాయం చేయాలి, గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి ఈ రోజు ఆ అడిషనల్ కలెక్టర్ ముందు రైతులు, మూడు గ్రామాల రైతులు తమ డిమాండ్ను పెట్టారు.
Okay okay right, thanks for updates.
Murali.